ఫ్రెండ్స్, నారదుడు ఒకసారి హిమాలయాలకు చేరుకుని తపస్సు ప్రారంభించాడు. ఏళ్ల తరబడి నారదుడు ఘోర తపస్సు కొనసాగించడంతో ఇంద్రుడికి భయం వేసి నారదుడి తపస్సును ఎలాగైనా భంగం చేయాలనే ఆలోచనతో రంభ, ఊర్వశి, మేనకలను పంపాడు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నారదుడి తపస్సును భంగపరచలేకపోయారు. కొన్నాళ్ళు తపస్సు చేశాక తన తపస్సు సిద్ధి పొందినట్లు అనిపించి తపస్సును విరమించుకున్నాడు నారదుడు. బ్రహ్మ వద్దకు వెళ్ళి తన తపస్సు సిద్ధించిందని చెప్పి అక్కడి నుండి కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి నా తపస్సు సిద్ధించింది, ఇక శివమాయ నన్నేమి చేయలేదు అన్నాడు. నాయనా, శివమాయ నేనే ఇంకా తెలుసుకోలేదు, కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు శివుడు. శివుడు హెచ్చరికను లక్ష్య పెట్టకుండా నారదుడు వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీ సమేతుడైన విష్ణువుకు నమస్కరించి, లక్ష్మీ జనార్దనులారా, నేను తపస్సిద్ధి పొందాను, నన్ను శివమాయ విష్ణుమాయ ఏమీ చేయలేవన్నాడు. నారద, మాయ ప్రకృతి నుంచి పుట్టింది, అది శివకేశవులను ఆశ్రయించి తిరుగుతూ ఉంటుంది, దాన్ని జయించటం ఎవరి వల్ల కాదని హెచ్చరించాడు విష్ణువు. నారదుడు విష్ణువు వద్ద సెలవు తీసుకుని లోక సంచారానికి బయలుదేరాడు. కళ్యాణదుర్గం అనే నగరానికి చేరుకున్నాడు. నగరంలో ఏదో వేడుక జరుగుతున్నట్లుగా కోలాహలంగా అనిపించింది నారదుడికి. ఏమిటి విశేషం, ఈ సందడంతా దేనికి అని తనకు తానే తారసపడిన పురప్రజలను అడిగాడు నారదుడు. రేపే మహారాజు యొక్క కుమార్తె స్వయంవరం, అందుకే ఈ సందడని చెప్పారు వాళ్ళు. నారదుడు నేరుగా రాజప్రాసాదానికి వెళ్ళాడు. రాజుకు ఎదురేగి నారదుడిని స్వాగత స్వర్కారాలు జరిపి ఉన్నతాసనంపై ఆసీనుని చేశాడు. పరిచారికలను పంపి తన కుమార్తెను పిలిపించాడు. ఆమె చేత నారదుడికి నమస్కారం చేయించాడు. మహర్షి, ఈమె నా కుమార్తె రమాలక్ష్మి. రేపు ఈమెకు స్వయంవరం నిశ్చయించాను. మహావిష్ణువును తప్ప మరెవరినీ వరించనంటోంది అని చెప్పాడు. రాకుమార్తెను చూడగానే నారదుడికి మాయ ఆవరించింది. రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయి, నీ వంశం తరిస్తుంది అన్నాడు. మునీశ్వర, స్వయంవరంలో కన్య అభీష్టమే ప్రధానం కదా. రేపు మీరు కూడా దయచేసి స్వయంవరానికి రండి, మిమ్మల్నే కోరుకుంటుందేమో చూడండి అన్నాడు. తప్పకుండా వస్తానని చెప్పి నారదుడు తిన్నగా వైకుంఠానికి వెళ్ళాడు. రేపు కళ్యాణదుర్గ నగరంలో రాకుమార్తెకు స్వయంవరం జరగనుంది. ఆమె విష్ణువునే పెళ్లాడుతానంటోంది. నీ రూపు నాకు అనుగ్రహించావంటే స్వయంవరంలో ఆమె నన్నే వరించగలదని విష్ణువుతో అన్నాడు. నారద, నువ్వు శివమాయలో పడ్డావు. కోరిక వదులుకుంటే గాని నీకు శాంతి దక్కదు. అయినా నీ కోరిక మేరకు రేపు నీకు నా రూపాన్ని అనుగ్రహిస్తున్నానా అన్నాడు విష్ణువు. నారదుడి కోపం వచ్చింది. శివమాయ విష్ణుమాయ నన్నేమీ చేయలేవు అంటూ విసవిస వెళ్ళిపోయాడు. మర్నాడు స్వయంవరానికి వెళ్ళాడు. ఎందరో రాకుమారులు అక్కడికి అప్పటికే వచ్చి ఉన్నారు. రాకుమార్తె రమాలక్ష్మి వరమాలతో ఒక్కొక్కరిని పరికిస్తూ ముందుకు సాగుతోంది. సభా మధ్యంలోకి వచ్చేసరికి సమ్మోహనాకారంతో వెలుగుతున్న మహావిష్ణువు కనిపించాడు. ఆమె వరమాలను అతని మెడలోని వేసింది. మరుక్షణంలోనే రాకుమార్తెను గరుత్మంతునిపై ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. సభా సభాదులంతా నిశ్చేష్టులయ్యారు. రాకుమార్తె ఏది అని నారదుడు అడుగుతుంటే సభాసదులంతా అతను చూసి గొల్లును నవ్వసాగారు. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నారు? ఉక్రోషంగా అడిగాడు నారదుడు. నీ శరీరం విష్ణువులాగా ఉన్నా ముఖం కోతిలాగా బొల్లూకంలాగా ఉందే అన్నారు. ఆగ్రహించిన నారదుడు హుటాహుటిన వైకుంఠానికి వెళ్ళి విష్ణువుపై నిప్పులు చెరిగాడు. నువ్వు నన్ను మోసం చేశావు, నా ముఖాన్ని కోతిలాగా బొల్లూకంలాగా చేశావు గనుక నువ్వు కూడా కోతులను భల్లూకాలను ఆశ్రయిస్తావని శపించాడు. నిన్ను నేను మోసం చేయలేదు, శివమాయలో చిక్కుకొని నువ్వే మోసపోయా అన్నాడు విష్ణువు. తన దురుసుతనానికి చింతించి నారదుడు విష్ణువును క్షమాపణ వేడుకొని లోక సంచారానికి బయలుదేరాడు తిరిగి.
Subscribe to my channel.